రామగుండం కార్పొరేషన్ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణను మరింత మెరుగుపరచాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో శనివారం నిర్వహించిన కార్యక్రమంలో నూతనంగా కొనుగోలు చేసిన పారిశుద్ధ్య వాహనాల సామగ్రిని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీలతో కలిసి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ మరింత మెరుగ్గా అమలు పరిచేందుకు 1,04,00,000 రూపాయలు ఖర్చు చేసి 5 ట్రాలీతో కూడిన ట్రాక్టర్లు, 8 ఇతర భారీ వాహనాలు, 70 త్రిబుల్ లిటర్ బిన్స్, 102 చక్రాల బారోలను ప్రారంభించుకున్నామని తెలియజేశారు. నూతనంగా కొనుగోలు చేసిన చెత్త సేకరణ వాహనాలు సామాగ్రి వినియోగిస్తూ నగర పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ పెంచాలని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ పరిధిలో పారిశుద్ధ్య విభాగం బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. రామగుండం నగరంను క్లీన్ సిటీగా మార్చేందుకు అవసరమైన వాహనాలు ఏర్పాటు చేశామని తెలియజేశారు. గతంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన రామగుండం నగరానికి పూర్వ వైభవం తీసుకువచ్చే విధంగా చర్యలు చేపట్టామని తెలియజేశారు. జిల్లా ఉన్నతాధికారుల సహకారంతో నగరంలో స్పష్టమైన మార్పు తీసుకువస్తామని, ఇందులో ప్రజల భాగస్వామ్యం కూడా చాలా అవసరమని ఎమ్మెల్యే సూచించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ, నగర మేయర్ బంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ పారిశుద్ధ్య వ్యవస్థ మెరుగుదలకు కార్పొరేషన్ శాఖ చేపట్టే కార్యక్రమాలతో పాటు నగర ప్రజలు కూడా పూర్తి స్థాయిలో సహకరించాలని ఈ సందర్భంగా కోరారు.
దాదాపు కోటి పైన నిధులు కేటాయించి 5 ట్రాక్టర్లు, ఆటోలు, డస్ట్బిన్లు, వారికి సంబంధించినటువంటి పరికరాలను తీసుకొచ్చి కార్పొరేషన్ని, నగరాన్ని శుద్ధిగా శానిటేషన్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మరి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాలు అంతపూర్వం కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది మన నగరం. ఈ నగరానికి మళ్ళీ పూర్వవైభవం తీసుకోవడానికి శత విధాలా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. తప్పకుండా తీసుకొస్తాం. ఒక మంచి డైనమిక్ అధికారులు కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఇక్కడ ఇన్ఛార్జ్ కమిషనర్గా, మరి అందరి యొక్క అధికారుల సహకారంతో నగరం త్వరలోనే మార్పు దిశగా ప్రయాణం చేస్తుందని ప్రజలందరూ కూడా మీ ద్వారా విన్నవించుకుంటా ఉన్నాం. ప్రభుత్వం అభివృద్ధి దిశగా చేస్తున్న కార్యక్రమాలు అందరు భాగస్వాములు కావాలి, ప్రభుత్వానికి సహకరించాలి, అధికారులకు సహకరించాలి. ముఖ్యంగా ఈ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే పొద్దున 5 గంటల నుంచి మన శానిటేషన్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్న తీరుకు ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి చెత్తను, చెదారాన్ని, మురికిని మన ఇళ్ల ప్రాంతాల్లోనే మనం లేకుండా మున్సిపల్ అధికారులకు సహకరించి ఆ చెత్తను సక్రమంగా ఆ మున్సిపల్ ద్వారా బయటికి పంపించే కార్యక్రమానికి సహకరించాల్సిందిగా, ఈ నగరం పరిశుభ్రానికి చెత్త లేకుండా చేసే కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలి. అదే మాదిరిగా మన దగ్గర పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా చెట్లను పెంచుతూ దాన్ని సక్రమంగా ఉంచుకునే ప్రయాణం చేయాలని చెప్పి మరి మీ ద్వారా కోరుతూ.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మనకి శానిటేషన్ కొంచెం పూర్గా ఉంది. మనం అది డెవలప్ చేసే ఉద్దేశంతో భాగంగా మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ కోసం మన ఈ కార్పొరేషన్ పరిధిలో ఓన్లీ 47 వెహికల్సే ఉన్నాయి. సో దాన్ని మనం వెహికల్స్ ద్వారా మనము శానిటేషన్ చాలా డివిజన్స్లో ఇంకా మనకి వెహికల్స్ తక్కువ ఉండడం వల్ల శానిటేషన్ కొంచెం పూర్ ఉంది. దాన్ని మనం ఇంప్రూవ్ చేయడం కోసం మన 15 ఫైనాన్స్ టైర్ గ్రాంట్ నుంచి టోటల్ 1 crore 40 lakhs, 1 crore 4 lakhs మనం శాంక్షన్ తీసుకోవడం జరిగింది డిస్ట్రిక్ట్ అడ్మిషన్ నుంచి. దానిలో మొత్తం మనము 8 ఆటోస్, అదేవిధంగా 70 మనము బిన్స్, అంటే 3 బిన్ సిస్టమ్, 3 బిన్స్ అనేవి వేరియస్ లొకాలిటీస్లో, అదేవిధంగా 100 మన వీల్ బారోస్ రోడ్ సైడ్ పెట్టడానికి, అదేవిధంగా 5 ట్రాక్టర్స్, మొత్తం 1 crore 4 lakhs. అదే 8 ఆటోస్కి మనము అరౌండ్ 50 lakhs, అలాగే 70 మన బిన్స్ కోసం 8,40,000, అదేవిధంగా 100 వీల్ బారోస్ కోసం మనం 6 lakhs, total 5 ట్రాక్టర్స్కి 39,80,000. వీటితో మనం 1 crore 44 lakhs మనము 15th FC tiger నుంచి రామగుండం కార్పొరేషన్లో శానిటేషన్ డెవలప్మెంట్ కోసం వెహికల్స్ ఇవన్నీ ప్రొక్యూర్ చేయడం జరిగింది.
ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత శానిటేషన్ సరిగా లేదనే ఉద్దేశంతో ఎక్స్ట్రా ట్రాక్టర్స్, ఆ తర్వాత వెహికల్స్ ఏదైతే చెత్త తీసే వెహికల్స్ ఉన్నాయో ట్రాలీలు కొన్ని డివిజన్స్కు దాదాపు 8 డివిజన్స్కు ఆటో ట్రాలీలు ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి దాన్ని రీప్లేస్ చేసేందుకు ఆటో ట్రాలీస్ అలాగే బిన్స్ ఇవన్నీ పర్చేస్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా శానిటేషన్ నీట్గా ఉండాలి, ఖచ్చితంగా రామగుండంలో క్లీన్లీనెస్ ఉండాలి, clean and green ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఏమి కావాలన్నా కానీ ఫైనాన్స్ ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ఎన్టీపీసీ వాళ్ళతో కానివ్వండి, ఆర్ఎఫ్సీఎల్ వాళ్ళతో కానివ్వండి, అలాగే సింగరేణి వాళ్ళతో కానివ్వండి, క్లీన్ అండ్ గ్రీన్గా ఉండేందుకు ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా చెత్త బయట పడేయకుండా, రోడ్ల మీద చెత్త వేయకుండా అందరూ సహకరించాలని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.